Welcome to iDream. It's me Anusha Kumar. ఇవాళ మన గెస్ట్ doctor Sridhar, ఫిజియోథెరపిస్ట్. నమస్తే doctor.
నమస్తే అండి.
నడుము నొప్పి అందరిలో చూస్తున్నాం. కూర్చుంటే నడుము నొప్పి కారణం అన్నట్టుగా, అంటే మన life style, sedentary life style అలా అయిపోయింది. బట్ మనం గమనిస్తే స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి, వర్కింగ్ ఎక్కడైనా మనం కూర్చొని చేసే జాబే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మన జనరేషన్ లో.
అవును. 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 ట్రూ. ట్రూ.
మరి ఎలా ఈ నడుము నొప్పి ప్రివెంట్ చేసుకోవాలి? అసలు నడుము నొప్పి నిజంగా కూర్చోవడమే ప్రాబ్లమా? అయితే గనక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యాహ్! డెఫినెట్‌గా మంచి క్వెషన్ అనేది. యాక్చువల్‌గా ఒక సేయింగ్ ఉంది. ఒక ప్రోవర్బ్ ఉంది ఇంగ్లీష్‌లో. ఇంతకుముందు మనకి స్మోకింగ్ is killing అంటారు కదా!
అవును.
సో, ఇప్పుడు సిట్టింగ్ is killing అండి.
Okay.
Yeah! So, sitting is killing అని ఎందుకంటారు? ఇప్పుడు నేను రీజన్ చెప్తాను. సో, యూజువల్‌గా మీరిప్పుడు <clears throat> చాలా మందిలో చూస్తే గనక ఆల్మోస్ట్ చాలా మందికి సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటయిపోయింది. ఇప్పుడు డెస్క్‌టాప్ చేసేటోళ్ళకి ఆల్మోస్ట్ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి 8 అవర్స్ ఉంది కాస్త ఒక 10, 12, 11 అవర్స్ అసలు ఎండ్‌లెస్ అయిపోయింది.
అవును.
అదొకటి. చాలా మంది ఇప్పుడు కిడ్స్ కూడా ఆన్‌లైన్ క్లాసెస్ అట్లా చూడటం గాని, ఇప్పుడు మనకు కూడా ఇప్పుడు ఎప్పుడైనా ఖాళీ దొరికితే కూర్చొని హ్యాపీగా ఫోన్ చూసుకుంటున్నారు. ఇప్పుడు మనకి ఫోన్‌లన్నీ చాలా అప్రోచబుల్‌గా ఉన్నాయి కాబట్టి.
అవును.
సో, మనకి దాదాపుగా ఇంతకు ముందు కంపేర్ చేస్తే ఇప్పుడు కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటయిపోయింది. ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ మూలాన డెస్క్‌టాప్ అంటే ఇప్పుడు డెస్క్‌టాప్ జాబ్ చేసేటోళ్ళు గాని, ఎక్కువసేపు కూర్చునేటోళ్ళు గాని చాలా మందికి పాస్చరల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఈ పాస్చరల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి? చాలా మందికి ఇప్పుడు నేను రెగ్యులర్‌గా చూస్తూ ఉంటా కదా! చాలా మందికి చిన్న పిల్లలకు కూడా నెక్ pain వస్తుంది. చిన్న పిల్లలకు కూడా Back Pain వస్తుంది.
అవును.
రీసెంట్‌గా ఒక క్లయింట్ వచ్చారు. వాళ్ళ బ్రదర్ ఎప్పుడు కూర్చోవడం కూడా ఫోన్ చూసుకునేటప్పుడు, అంటే వాళ్ళ సిస్టర్ నా దగ్గరికి వస్తారు Back Pain అని చెప్పి. She is into sports. ఎప్పుడైతే తన సిస్టర్ వచ్చి తీసుకొని వస్తారో అలాంగ్ విత్ హిమ్ వచ్చినప్పుడు తను ఫోన్ చూస్తూ ఉంటాడు. ఫోన్ చూస్తున్నప్పుడు యూజువల్‌గా చాలా ఆక్వర్డ్ పొజిషన్‌లో కూర్చుంటాడు. అంటే మొత్తం స్లౌచ్ అయ్యి కూర్చుంటాడు. అంటే దాదాపుగా ఇలా మొత్తం ఇలా కూర్చొని ఇలా చూస్తూ ఉంటాడు.
ఓకే. అది రిలాక్స్డ్‌గా అనిపిస్తదిగా?
రిలాక్స్ అనిపిస్తది. బట్ నేను చెప్పిన తర్వాత మీరే చెప్పండి రిలాక్స్‌గా ఉందా లేదా?
ఓకే.
సో, ఎప్పుడు తను వార్న్ చేస్తా ఉంటా. నువ్వు అలా కూర్చోకు, కూర్చుంటే నా దగ్గరికి మళ్ళీ వస్తావు అని.
ఓకే.
సో, కరెక్ట్‌గా 1 మంత్ తర్వాత సివియర్ Back Pain. ఎంత age? 16 years.
Okay.
Severe back pain అంటే ఎంత Back Pain అంటే మంచం మీద తిరగలేడు, అటు తిరగలేడు, ఇటు తిరగలేడు, నుంచోలేడు, బీభత్సమైన ట్రెమెండస్ pain.
ఓకే.
సో, దీనికి అందరికి రీజన్ ఏంటంటే బ్యాడ్ పాస్చర్. సో, దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం లోడ్ లోయర్ బ్యాక్ మీద ఎంత పడుతుంది నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు స్ట్రైట్‌గా పడుకుంటే ఒక 70 కిలోస్ పడుతుంది లోడ్. అదే సైడ్‌కి పడుకుంటే ఒక 80 to 90 kilos పడుతుంది. నించుంటే బ్యాక్ మీద డిస్క్ ప్రెషర్ నేను చెప్తున్నాను లోడ్ పడేది. నించుంటే 100 కిలోస్, కూర్చుంటే 140 కిలోస్.
ఓకే.
సో, నించుంటే 100 కిలోస్, కూర్చుంటే 140 కిలోస్. ఇప్పుడు దీనిలో ఏది లోడ్ ఎక్కువ ఉంది? కూర్చునేటప్పుడు ఎక్కువ ఉంది.
అవును.
సో, ఇప్పుడు కూర్చునేటప్పుడు Back Pain వస్తుందా? నించునేటప్పుడు Back Pain వస్తుందా?
కూర్చున్నప్పుడే వస్తుంది.
డెఫినెట్‌గా. సో, కూర్చునేటప్పుడే లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి Back Pain వచ్చే అవకాశం ఉంటుంది. సో, అందుకనే డెస్క్టాప్‌లో అంటే డెస్క్టాప్ జాబ్స్ ఉన్న వాళ్ళకి నార్మల్ పర్సన్ కన్నా 2 to 3 times ఎక్కువ Back Pain వచ్చే అవకాశం ఉంటుంది.
ఎవరైనా కావచ్చు, కిడ్స్ కావచ్చు, లేకపోతే అడల్ట్స్ కావచ్చు, ఎల్డర్లీ పేషెంట్స్ కూడా కావచ్చు. ఇప్పుడు సేమ్ ఎల్డర్లీ పేషెంట్స్ కూడా ఇప్పుడు చాలా మందికి ఇంట్లో ఒక రిటైర్ అయిపోయిన తర్వాత కానీ లేకపోతే ఎవరైనా కావచ్చు, పడుకుంటారు.
అయితే కూర్చుంటారు, లేదంటే పడుకుని ఉంటారు.
ఇప్పుడు చాలా మంది కూర్చొని ఏం చేస్తున్నారంటే ఫోన్ చూసుకుంటున్నారు, రీల్స్ చూస్తా ఉన్నారు.
అవును.
సేమ్ అట్లాంటి ఒక క్లయింట్ వచ్చారు నా దగ్గరికి. సో ఆయన is around 72 years. ఈ 72 years అప్పుడు యూజువల్గా మనం ఎక్స్పెక్ట్ చేయము ఫోన్ అంతసేపు చూస్తారని. సో ఏం చేస్తారంటే, ఏం లేదు నార్మల్ వాకింగ్ వెళ్తాను, కూర్చుంటాను, మహా టీవీ చూస్తాను అని చెప్పారు. తీరా చూస్తే ఆ Back Pain treatment చేస్తా ఉన్నా తగ్గట్లే. Back pain treatment చేసినప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ రోజు pain ఎక్కువ అవుతుంది. ఇలాగ ఒక 1 week 10 days అయింది. మనకేమో తగ్గకపోతే ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకు తగ్గట్లేదు రీజన్స్ తెలియట్లేదు. రీజన్ ఏంటి అంటే వాళ్ళ సన్ వచ్చి నన్ను పక్కకి తీసుకెళ్ళి చెప్పింది, ఈయన screen time 8 to 9 hours. Okay, so 8 to 9 hours screen time, that odd పోస్చర్లో కూర్చున్నారు, దాదాపు ఇలా కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటారు.
ఇష్టం వచ్చినట్టు
సో అప్పుడు ఆబ్వియస్లీ ఏమవుతుంది, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు 140 kilos నార్మల్గా ఇలా కూర్చుంటే, అదే ఒక పక్కకి తిరిగి రెండు కాళ్ళు పైన పెట్టుకుని కూర్చుంటే దాదాపు ఒక 220 to 240 kilos load పడుతుంది. ఇప్పుడు మనం ఎంత treatment చేస్తే ఏంటి, ఎంత డబ్బులు ఖర్చు పెడితే ఏంటి, ఎంత time waste. So basic root cause మనం తీయకపోతే ఆటోమేటిక్ Back Pain తగ్గదు. సో ఇప్పుడు వెంటనే తెలుసుకొని ఇమీడియట్గా వెంటనే వాళ్ళు చెప్తే వినరు ఎవరైనా అంతే. ఇప్పుడు మీరు అలా కూర్చోవద్దు, వెంటనే 8 to 9 hours screen time తగ్గించాలంటే కష్టం కదా. సో నెమ్మది నెమ్మదిగా చెప్తే స్క్రీన్ టైం తగ్గిస్తే అప్పుడు బెటర్ అయింది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి, ఈ పోస్చర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందుకనే ఈ సిట్టింగ్ అన్నది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కూర్చొని ఏదైనా బరువు లిఫ్ట్ చేశాను అనుకోండి, 220 kilos పడుతుంది. అదే నించొని బరువు లిఫ్ట్ చేస్తే 180 kilos. So అందుకనే కూర్చోవడం అన్నది is almost equivalent more than smoking అని చెప్తాం. సో దీనికి మనం ఎట్లాంటి అవగాహన ఇవ్వాలి, ఏ విధంగా ప్రివెంట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి నెక్ pain రావచ్చు, షోల్డర్ pain రావచ్చు, రిస్ట్ pain రావచ్చు, Back Pain రావచ్చు, knee pain రావచ్చు. సో వీటన్నిటికి మేము ఏం చెప్పాము, ఒకటే పాస్చర్ని బ్రేక్ చేయాలి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి పాస్చర్ని బ్రేక్ చేయాలి. యాక్చువల్గా ఏంటంటే 20-20-20 రూల్ అండి. సో ఈ 20-20 రూల్ ఏంటంటే ఎవ్రీ 20 minutesకి ఒకసారి లేవాలి, ఒక 20 steps వేసి రావాలి, 20 feet distance చూడాలి, పక్కకు చూడాలి.
పక్కకు చూడాలి.
ఎందుకంటే స్క్రీన్ అన్నది దగ్గర ఉంటుంది కదా, ఐ స్ట్రెయిన్ కాకుండా 20 feet distance చూస్తే మనకి అది బ్రేక్ అవుతుంది. సో ఆటోమేటిక్గా స్ట్రెయిన్ పడదు. సో కొంతమంది ఇప్పుడు చూస్తే కనుక కొంతమందికి డ్రై ఐస్ కూడా వస్తాయి ఎక్కువసేపు స్క్రీన్ చూస్తూ ఉంటే, అంటే కళ్ళు కొంచెం ఏదో లోపల ఉన్నట్టు కొంచెం బరగ్గా ఉన్నట్టు అట్లా ఉంటుంది, అది డ్రై ఐస్ అంటాం. సో ఎప్పుడైతే డ్రై ఐస్ వస్తున్నాయంటే ఆటోమేటిక్గా దాని అర్థం ఐ మీద స్ట్రెయిన్ ఎక్కువ పడుతుంది. సో అందుకని ఏం చేస్తాం, 20 feet distance చూడండి అని చెప్తాం ఎవ్రీ 20 minutesకి. At the same time lot of water, అంటే లాట్ ఆఫ్ వాటర్ కన్జ్యూమ్ చేసుకుంటే ఆ కండలో ఉన్న డీహైడ్రేషన్ అనేది ఉండదు. సో ఆ హార్డ్నెస్ పోతుంది. సో ఈ విధంగా మనం ఆ పోస్చర్ని మెయింటైన్ చేసుకొని చెప్తాం. ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టు లో బ్యాక్లో ఎంత లోడ్ పడుతుందో చెప్తాను కదా, అట్లానే నెక్లో ఎంత పడుతుందో చూద్దాం. ఇప్పుడు మనకి చాలా మందికి టెక్స్ట్ నెక్ అంటాం, అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడు. టెక్స్ట్ నెక్ అన్నది ఇప్పుడున్న కరెంట్ జనరేషన్ ప్రతి ఒక్కరికి pain వస్తుంది. అసలు టెక్స్ట్ నెక్ అంటే ఏంటి అంటే యూజువల్గా టెక్స్ట్ చేయడం అట్లా చూస్తూ ఉంటుంది ఫోన్లో, దాన్ని టెక్స్ట్ నెక్ అంటాం.
ఓకే.
అంటే ఫోన్ చూడటం వలన వచ్చిన నెక్ pain టెక్స్ట్ నెక్ అంటాం.
ఇది కొత్తగా మనం క్రియేట్ చేసుకుంది ఫోన్ వల్ల.
అంతే డెఫినెట్గా. అంటే మన జనరేషన్ పెరగటం, మన కల్చర్ పెరగటం, మనం ఇంకా దాన్ని ఏమంటారు, మన సిస్టమ్ అంతా పాష్ అయిపోయింది. అన్నీ ఎటు చూసినా మనకి బీభత్సంగా ఏ టెక్నాలజీ వచ్చేసింది. ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా దానికి తగ్గట్టుగానే ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతున్నాయి.
ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
సో దానిలో ఒకటి మేజర్గా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎస్పెషల్లీ మాకు రిలేటెడ్ పాస్ట్ రిలేటెడ్ అంటే neck pain. That is nothing but text neck. మీరు ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైనా లిఫ్ట్లో వెళ్తూ ఉంటే అందరి దగ్గర ఫోన్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఇలా ఉంటారు.
అవును.
సో అది కూడా one of the reasons for neck pain. So అసలు మనకి నెక్ pain ఎందుకు వస్తుంది, దాని యొక్క లోడ్ ఎంత పడుతుందో చెక్ చేస్తే కనుక, ఇప్పుడు మన హెడ్ వెయిట్ వచ్చి 5.5 కిలోస్ అండి యూజువల్గా, కొంచెం అటు ఇటు తేడాగా ఉంటుంది. సో అదంతా మన స్పైన్ మీద పడుతుంది. ఒక 2 ఇంచెస్ ముందు కంటే ఇట్లా ఉంటే కనుక it becomes 18 kilos.
Okay.
అంటే దాదాపు ఒక 3 టైమ్స్ ఎక్కువ అవుతుంది.
ఓ.
2 ఇంచెస్ అంటే ఇంతే, ఎక్కువ లేదు, బట్ ఇది నార్మల్గానే అనిపిస్తుంది చూసేటోళ్ళకి.
అవును. అవును.
సో ఇది యాక్చువల్ ప్రాపర్ పాస్చర్. అంటే మన ఇయర్ షోల్డర్ ఒకటే లైన్లో ఉండాలి, స్ట్రైట్గా ఉంటే అప్పుడు మన హెడ్ వెయిట్ వచ్చి 5.5 కిలోస్, అది స్పైన్ మీద పడుతుంది.
స్ట్రైట్గా.
అదే ఒక 2 ఇంచెస్ ముందుకెళ్తే it becomes 18 kilos. అదే ఇంకా మీరు సిస్టమ్ లేకపోతే ఏదో ఒకటి వర్క్ చేసుకుని ఇట్లా వెళ్ళారనుకోండి, అది ఒక 25 కిలోస్ 27 కిలోస్ ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఇంత బరువు పడితే కనుక నెక్ pain డెఫినెట్గా వస్తుంది. సో దీన్ని ప్రివెంట్ చేసుకోవాలి. సో పాస్చర్ని ఎప్పటికప్పుడు బ్రేక్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకు బెటర్ అవుతుంది.
Right, thank you very much sir. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. Thank you.
Thank you అండి.